హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? ఈవేళ స్పెషల్గా కోడిగుడ్డు వేసి అమ్మ లేత గోరుచిక్కుడుకాయలు ఇగురు వండుదామని చెప్పి రండి చూపిస్తాను. గోరుచిక్కుడుకాయలు అనేక రకాలుగా వండుకోవచ్చు. మంచి ప్రోటీన్ ఉంటుంది గోరుచిక్కుడుకాయల్లో. అమ్మ సింపుల్గా మీకు వండి చూపిద్దామని బంగారం. నాకు చూడండి, అన్నీ వేసి చూపిస్తాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. ఓకేనమ్మా, చూడండి చక్కగా ప్రతి వంట కూడా అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. బంగారం ఆయిల్ పోసుకుందాం. చిన్ని చిన్ని కూరలు వండుతాను, మీరు చిన్ని చిన్నగా చిట్టు చిట్టుగా వండుకోండి, మీకు అర్థమయ్యేలా వండుతాను. మాంసం చేపలు అందరూ వండుతారు కాదు, రోజు మీరు ఏం వండుకోవాలో మీకు టక్కమని గుర్తొస్తాకి. ఒక్క కాయగూరే కదా, నిన్న మొన్న వండేసాం కదా, మరి ఏం వండుకుంటే మనకి ఏముంటాయి కాయగూరలో? అది మనం నిదానంగా చేసుకుని చూసుకుంటే చక్కగా ఇయ్యే మనం మలుచుకోవచ్చు అన్నమాట. అది ఏమ్మా చాలా బాగుంటుంది గోరుచిక్కుడుకాయలతో బాగుంటుంది. లేతకాయలు, ముదిరిపోని కాయలు బద్దల కింద కదా, ఇగో లేతకాయలు ఈ బాయిల్ చేసేసాను అమ్మా, చక్కగా ఉడకబెట్టేసుకుని వార్చేసుకున్నాను. గోరుచిక్కుడుకాయ అంత మంచిది. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేస్తున్నాను, చాలా బాగుంటుందిరా. ఇది కర్ణాటకలో ఎక్కువ వండుతారు, ఇది కన్నడ వాళ్ళు వండుతారు. మన ఆంధ్ర వాళ్ళకి అసుమా కన్నడ వాళ్ళు వండుతారు. ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ ఊరికి ఆ ఊరు వంటలు. కూరగాయలు ఒకటే, వండడంలో తేడా అంతే. సాల్ట్ వేసుకుందాం, ఉల్లిపాయ మగ్గుద్ది. ఒక్క స్పూన్ వేస్తున్నానమ్మా. సాల్ట్ వేస్తామని ఉల్లిపాయ బాగా మగ్గుద్ది అన్నమాట. మనకు వర్షం రావట్లేదు, గుమాయించేస్తుంది అండి విపరీతం. జూన్లో అసలు వర్షాలు కురుతాయి, వర్షాలు అనేవి ఉండట్లేదు. ఓకే, పసుపు వేసుకున్నానమ్మా. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ మొన్న ఆడుకున్నాను కదా, 1 కిలో, ఒక స్పూన్లు. ఇందులో గరం మసాలా గట్రా ఏం అక్కర్లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోద్ది. ఉంటే జీడిపప్పు పేస్ట్ వేసుకోండి, లేకపోతే అవసరం లేదు కూడా.
కొత్తిమీర వేసుకుందాం. ఒక్క స్పూండే కారం. మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలమ్మా, ఉన్నది కదా అని చెప్పి వేసేసుకోకూడదు. కొద్దిగా జీరా పౌడర్ నేను ఆడుకుని ఉంచుకుంటాం వల్ల టక్కుమని వేసుకుంటాను. చాలా బాగుంటుంది. రొటీలో కూడా తింటారు ఇది కన్నడ వాళ్ళు. అందుకని మీకు కూడా చేసి చూపిద్దాం. చాలా బాగుంటుంది ఆ కర్రీ. ఇప్పుడు మనం అయిపో పావు కిలో అమ్మ గోరుచిక్కుడుకాయలు పావు కిలో. ఇది ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి ఎక్కువ వాటర్ కూడా పట్టదు. లేతకాయలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. రెండు ఉల్లిపాయలు మగ్గిపోయిందో. ఇది దగ్గరగా అంటుడకాలన్నమాట. మనం ఎంత నూనె వేసామో తేలిపోయేదాకా దగ్గరగా ఉడుకుతుంది. మీకు ఎలా ఉడుకు చూపిస్తాను. ఉప్పు చూసుకుంటాను. ఉప్పు కూడా సరిపోయింది. సాల్ట్ కొంచెం ఘాటుగానే ఉంటుంది, సరిపోయింది. అమ్మ చూడండి, గుడ్డు ఉడకబెట్టేయకూడదు. ఇదిగో అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇంకా మనం కదపకుండా, మీరు ఇంట్లో జనాన్ని బట్టి, ఇప్పుడు ఎక్కువ జనం ఉంటే ఇంకో 2 గుడ్లు ఎక్స్ట్రా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. 5 గుడ్ల దాకా శాంచి పావు కిలోకి.
మూత. ఓకే బంగారు, చూడండి, ఇదిగో నేను ఏం కదపలేదు కదా, ఇప్పుడు చూడండి దీని మాదిరి. అదిగో ఓకే, రైస్ పెట్టుకున్నాం మేము భోంచేద్దామని. అదిగో కదపకూడదు, ఇలా వదిలేయనమాట. అదిగో ఇప్పుడు ఈ నీరంతా దగ్గరికి అంటుడిపోవాలన్నమాట. పిల్లలు తినరు అంటే కాదు, మనం ఆ పెట్టుకునేలాగా పెట్టుకుంటే చక్కగా తింటారు పిల్లలు. గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టం ఉండదమ్మా మా పిల్లలకి అనేస్తాం సింపుల్గా. అలాగేంటి మరి పెట్టుకోవాలి. ఓసారి తిని చూడమ్మా, సూపర్ ఉంటుంది, బాగుంటుంది అని చెప్పాలి. మంచిదానికి అబద్ధం ఆడటానికి తప్పులేదు, మంచి పని కాబట్టి ఇది. అలా కడుపు నిండుద్ది కాబట్టి. మళ్ళీ ఇంకోసారి ఉప్పు చూసుకుంటా. సూపర్. ఇదిగో అమ్మా, దగ్గరికి వచ్చాక ఒకసారి చూపిస్తాను మీకు, ఇలా ఉడుకుతూ చూపించాలని చెప్పి. ఓకేనా? అది అన్ని పాళ్ళు సమానంగా వేసుకుంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఓకేనమ్మా, అక్కడ చూడండిరా. మరి మీకు ఎంతమందికి నచ్చిందో సాయం వంట చూసి మీరు ఎంతమంది వండుకుంటారో వండుకోవాలి. అది మీకు సింపుల్గా. ఇదిగో మళ్ళీ కొంచెం కొత్తిమీర ఇదిగో పైన వేసుకుందాం. ఏముంది, ఏమేసాను నేను? ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను, అంతేనా? అది మరి అసలు ఒక లేవులో ఉంటుందన్నమాట. అదిగో అలా మాట. ఓకేనమ్మా, ఇలాగ అందంగా వండుకోండి బంగారం. అదిగో మీరు ఇప్పుడు ఇదిగో ఇలా కూడా తీసుకోవచ్చు. ఇదిగో అదిగో ఏవి అయిపోద్ది అనుకో, అలా తీసుకోండి, ఏం పర్లేదు. అది చూసా అసలు ఎంత చక్కగానో ఎగిరిపోయినాయో. లేత గోరుచిక్కుడుకాయల మూలాన్నే ఇలా అన్నమాట. ఓకే, మరి ఇలా వండుకుంటారని. ఓకే, సూపర్. మరి ఇలా వండుకోండి అమ్మా, నచ్చింది. నేను తిన్న తర్వాతే మీకు చెప్తున్నాను, ఎందుకంటే మేము ఆల్రెడీ ఇంట్లో వండేసుకున్నాయే ఇవన్నీ కూడా అమ్మా. ఎందుకంటే మాకు నచ్చింది మీకు నచ్చాలని రూల్ లేదు, చక్కగా బాగుంటుంది. మీరు అలా వండుకోండి. ఒక్కసారి ట్రై చేసామనుకో, నచ్చింది అనుకో అదే. ఎందుకంటే మన పిల్లలకి ఈ కాడ నుంచి స్కూల్ కదా, వండిందే వండి ఏం వండుతాం, డిఫరెంట్గా అందంగా వండి పెట్టలేదు. బలమైన ఫుడ్ పిల్లలు కోడిగుడ్డు ఉంది కాబట్టి తినేస్తారు, గోరుచిక్కుడుకాయ కదా ఏమ్మా. మరి అలా చక్కగా వండుకోండి. మంచి రెసిపీలు అలా చూపిస్తూ ఉంటాను మీ సాయమ్మని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఏమ్మా. మరి అందుకని మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. సాయమ్మ, మా సాయమ్మ వంటలు ఇప్పుడు చాలామంది సబ్స్క్రైబ్ పెరిగారు బాగా. మొత్తం చాలామంది చాలా ఎప్పుడు పెడతానా అని చెప్పి జనం అలా చూస్తూ ఉన్నారు. ఇలా పెట్టగానే అలాగా మంచి మంచి వీడియోలు ఎమ్మటనే వదిలేస్తున్నాంరా మేము, ఎందుకంటే నెట్ ఫుల్గా వేయించుకున్నారు. అందుకని ఇలా చేయగానే అలా వదిలేస్తున్నాం. 2 రోజులు 3 రోజులకి అలా పెట్టట్లా. మాకు కూడా మీరు ఎప్పుడు చూస్తారని ఒక ఆనందంతో ఉంటాం కదా. అందుకని మీ వీడియో రాగానే అలా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.